హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల గురించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం పేదలకు గృహ నిర్మాణంపై కసరత్తు వేగవంతం చేసింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ముందుకు వెళ్తోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY 2.0 కింద గృహాలు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ పథకం కింద అర్బన్ PMAY గ్రామీణ కింద గ్రామాల్లో ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అర్హులను గుర్తించేందుకు ఇంటింటి సర్వే చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో ఇల్లు లేని పేదలు సుమారు 10 నుంచి 12 లక్షల వరకు ఉండొచ్చని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేస్తుంది. అర్బన్ PMAY గ్రామీణ కింద గ్రామాల్లో నిర్మించేలా కసరత్తు జరుగుతోంది. ఈ పథకానికి 60:40 నిష్పత్తిలో పూర్తి చేసేందుకు ప్రణాళిక డిజైన్ చేసింది. గతంలో ఇల్లు మంజూరైన వారు, ప్రభుత్వ పరంగా లబ్ధి పొందిన వారు, దారిద్ర్యరేఖకు ఎగువన ఉన్నవారు గృహ నిర్మాణ శాఖ నూతనంగా తేనున్న 2.0 పథకానికి అనర్హులుగా అధికారులు పేర్కొంటున్నారు. గృహాల నిర్మాణ విలువ ఖరారుపైన కసరత్తు జరుగుతోంది. ప్రభుత్వం తాజాగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 యూనిట్ కింద నిర్మించనున్న గృహాల నిర్మాణ విలువను ఇప్పుడు అమల్లో ఉన్న 1.80 లక్షలు కాకుండా అర్బన్లో యూనిట్ కాస్టును 4.30 లక్షలకు పెంచారు. అర్బన్లో నిర్మించే ఇళ్లలో కేంద్ర ప్రభుత్వం వాటా కింద 2.50 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 1.80 లక్షలు చెల్లించనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించే ఇళ్లను PMAY Gramin కింద ఒక్కొక్క యూనిట్ విలువ 2.10 లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటాగా 1.8 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 72,000గా ఉంటుంది. దీంతో పాటుగా MGNREGS SBM convention కింద మరో 30,000 ఇవ్వనున్నారు. ఇంటింటి సర్వే పూర్తి కాగానే ఆయా లబ్ధిదారులకు తక్కువ ధరకే ఇంటి స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. Middle income group MIG, lowest income group LIG వర్గాలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆ స్థలాల్లో ఇంటి నిర్మాణ లబ్ధిదారులకు భారంగా మారకుండా ఉండేందుకు వీలుగా ప్రభుత్వం హడ్కో ద్వారా రుణాలు ఇప్పించనుంది. వీటిపైన త్వరలోనే మార్గదర్శకాలు జారీ కానున్నాయి. సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.